ushasri ధర్మ సందేహాలు. కులమతాలు ఎలా పుట్టాయి? కులాలు ఎలా పుట్టాయి? ఎప్పుడు పుట్టాయి అనేది మరో 100 డాక్టరేట్లకు పనికొచ్చే సరుకు. ఇక మతం అంటారా? క్రీస్తు ప్రభువుతో క్రైస్తవం, మహమ్మద్ ప్రవక్తతో ఇస్లాం, బుద్ధునితో బౌద్ధం, మహావీరునితో జైనం, ఇలా ప్రవక్తల పేరు మీద వచ్చాయి. మనవారు హిందూ అంటున్నారే, ఇది మతం కాదు. ఇంగ్లీషు వారు అమెరికా, ఫ్రాన్స్, ఆఫ్రికాల వలె దేశవాచకం. అయినా అందరికీ మతాలున్నప్పుడు మనకు ఉండాలనుకుని హిందూ మతం అంటున్నారు. మనకు మతం లేదు. వేద ప్రతిపాదితమైన ధర్మమే అనుసరణీయం. ఉదయం కన్ను తెరిచింది మొదలు రాత్రి నిద్రపోయే వరకు ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో, ఎలా భుజించాలో, సంసారం చెయ్యాలో, నిద్రించాలో బోధించేది ధర్మం. ఇలా చెబుతూ వెడితే మహాభారతం అంత గ్రంథం అవుతుంది. అంతకంటే మీరు భారతంలో శాంతి అనుశాసనిక పర్వాలు 10 సార్లు చదివితే మన ధర్మం కొంత తెలుస్తుంది.